హాయ్ అండి, మనకి దర్శనం అయిన తర్వాత గుళ్ళో అయితే కూర్చున్నామండి. కూర్చునేటప్పుడు ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. చాలా మంది జనాలు ఉన్నా సరే నా దగ్గరికి వచ్చి ప్లీజ్ మేడం మాట్లాడండి, ఇంటర్వ్యూ చేసుకుంటున్నాము అనేసి అన్నారు. నేను ఒక్కసారి షాక్ అండి, ఏంటి నన్ను పిలిచారు అనేసి. ఎవరైనా మాట్లాడేటప్పుడు అనిపించేది నాకు, అమ్మో చాలా భయంగా అనిపిస్తుంది కదా, ఎలా మాట్లాడుతున్నారు, వెంట వెంటనే మాటలు రావు కదా అనిపించేది. ఈ రోజు ఏంటో తెలియదండి, చాలా బాగా మాట్లాడాను. నేను కూడా మాట్లాడగలనా అనిపించింది, అంతలా మాట్లాడాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈ అవకాశం నేను యూట్యూబ్ నుంచి వస్తుంది అనుకున్నాను, అయితే దేవుడి సన్నిధానంలో ఇలాంటి అవకాశం రావడం చాలా అదృష్టం అనిపించింది. ఆ చుట్టుపక్కల జనాలందరూ కూడా చాలా విచిత్రంగా చాలా బాగా మాట్లాడారు అనేసి అన్నారు. అది చాలా హ్యాపీ నాకు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ అవకాశం అయితే నాకు యూట్యూబ్ నుంచి రావాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. వీళ్ళు ఏంటంటే టీవీ9 నుంచి అయితే మనల్ని ఇంటర్వ్యూ అయితే తీసుకున్నారు. చాలా హ్యాపీ అండి. ఇలాంటి అవకాశాలు ఎన్నో రావాలని మీరు కూడా నాకు బ్లెస్సింగ్స్ ఇస్తారని నేనైతే అనుకుంటున్నాను. అడిగిన ప్రశ్నలకి నేను ఆన్సర్ చేయగలనా అనిపించింది, అయినా సరే టకా టకా చేశానండి. వాళ్ళు ఏం చెప్పారో వాటికి చాలా క్లియర్ గా సమాధానం అయితే ఇచ్చాను. హ్యాపీ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఏం మాట్లాడానో ఏంటో నెక్స్ట్ వీడియోలో అయితే ఉంటది. అంటే లాంగ్ వీడియో కూడా నేను తీసాను, ఏం మాట్లాడానో ఆ లాంగ్ వీడియోలో అయితే ఉంటుంది, చూస్తాయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.